Singareni అంటే బొగ్గు గనులు, బొగ్గు గనులు అంటే సింగరేణి. మన చీకటి సూర్యులు భూములకెళ్ళి బొగ్గు దవ్వుతనే దేశానికి కరెంట్ వచ్చేది, ఎలుగులు వంచేది. అంత అలకటి పనేం కాదుల్లా. భూమి లోపట కిలోమీటర్ల దూరం పోవాలే, గాలి ఎల్తురు సక్క ఉండది. అసొంటి జాగల బొగ్గు దొవ్వి బయటికి పంపిస్తారు. మరిప్పుడు సింగరేణి ముచ్చటేంది అంటారా? ఇగో గిది. నల్ల బంగారం తొవ్వే మన సింగరేణి ఇక అసలు బంగారం తొవ్వబోతుందుల్లా. బంగారం దేవులాడే అర్రాస్ పాటల లైసెన్స్ వచ్చింది మళ్ళా. కర్ణాటక దేవదుర్గ ఏరియాల బంగారం రాగి బయటికి తీసే కార్యం చాలు చేస్తారిగా. బంగారు గనులకు పేరువైన హుట్టి మైన్స్ లా గోల్డ్ బయటికి తీసుడు నడుస్తుంది ఇప్పుడు. దేశంలా నూటికి ఎనభై పాళ్ళు బంగారం ఆడికెళ్ళే వస్తదట. తెల్లోళ్ల కాలంలో బయటపడ్డ కేజీఎఫ్ లా ఇరవై ఐదేండ్ల కిందనే తొవ్వుడాగే వరకు కొత్త దేవులాడుతుంటే దేవదుర్గని మతలవు తెలిసింది. గా లైసెన్స్ మన సింగరేణికి వచ్చింది కాబట్టి జప్పునే పనులు షురు చేస్తారట. ఐదేండ్లల్లా బంగారం బయటికి తీస్తానికి తొంభై కోట్లు ఖర్చు అవుతుందని అందాజ లెక్క. అండ్లా సెంటర్ వాళ్ళు ఇరవై కోట్లు ఇస్తే కడమది మనోళ్ళు పెట్టుకుంటారు. బంగారం వెళ్ళినంత కాలం ఆమ్దానిలా నూటికి ముప్పై ఏడు రూపాయలు సింగరేణికి వస్తాయి మళ్ళా. ఎంత తీస్తే అంత పైకం. ఇక పనులెప్పుడు చాలు చేస్తారో గాని మన సింగరేణికి పైసల పంట వండాలని ఆల్ the best.